దేవుని పరిశుద్ధ నామానికే మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తుంటున్నాను. ఈరోజు మరి ఒక మంచి అంశాన్ని గురించి మనము ధ్యానం చేసుకుందామండి. ఈరోజు మనము ధ్యానించుకున్నటువంటి అంశము మృతుల పునరుత్థానం పొందువారిలో మొదటివాడు క్రీస్తు. ప్రభునందు ప్రియులరా, ఈ అంశాన్ని గురించి మనం లోతైన విషయాలు, దాచబడినటువంటి విషయాలు ఈ ఈ అంశములో మనము ధ్యానం చేసుకుందామండి. అందరూ కూడా శ్రద్ధగా ఈ మాటలు కొంచెం మీరు ఆలోచించండి. వాటిని ఆలోచించడం వలన కొన్ని మరుగైనటువంటి సత్యాలు, తెలియని సత్యాలు మీరు తెలుసుకోగలుగుతారు. ప్రభునందలి మరింత విశ్వాసముతో మీరు ముందుకు కొనసాగడానికి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటాయి అని మరి గ్రహించి ఈ మాటలన్నీ కూడా మీకు తెలియజేయాలని ఎంతో ఆశగాను ఎంతో ఆతృత నాకుంది. కనుక ప్రియులరా, మీరు ఈ నేను చెప్పేటువంటి ఈ మాటలన్నీ కూడా కొంచెం మీరు ఆలోచించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ఈరోజు మనం ధ్యానించుకున్నటువంటి అంశము మృతుల పునరుత్థానం పొందువారిలో మొదటివాడు క్రీస్తు. మీరు అనుకోవచ్చు, యేసు ప్రభు లోకములో ఉన్నప్పుడు ఆయన కొంతమంది కొంతమందిని మృతులైన వారిని తిరిగి లేపాడు అని. అవును, ఆయన కొంతమందిని తిరిగి లేపాడు. కానీ తిరిగి లేపినా కూడా వారు మరలా తిరిగి వాళ్ళు చనిపోయారు. యేసు ప్రభు తిరిగి లేపినా కొంతకాలం మరలా జీవించి మరలా వాళ్ళు చనిపోయారు. కానీ మన ప్రభు అలా కాదే, అలా కాదు. ఆయన మన ప్రభు ఆయన తిరిగి లేచిన తరువాత మరలా ఆయన ఈ సమాధిలోనికి ఆయన వెళ్ళలేదు. ఆయన పరలోకానికి ఆయన ఆరోహణమయ్యాడు అని మనం గత వీడియోలో మనం మనం చూసాం. ఆరోహణము అంటే కింద నుంచి పైకి వెళ్ళడాన్ని ఆరోహణము అంటారు. మృతుల పునరుత్థానం పొందువారిలో ఆయన మొదటివాడు. ఆయన ఆయన ఎలా మొదటివాడు అంటే మనకు కొలస్సీ పత్రికలో మొదటి అధ్యాయములో ఆయన పునరుత్థానాన్ని గురించి కొలస్సీలో ఉన్న సంఘానికి భక్తుడైనటువంటి పౌలు చాలా అంటే చాలా విషయాలు ఆయన తెలియజేస్తుంటున్నాడు. మొదటి అధ్యాయంలో మనం చూడొచ్చు. మొదటి అధ్యాయం పదహైదో వచనంలో మనం చూడొచ్చు. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు.
కనిపించని దేవుని స్వరూపము ఎవరు అంటే మన ప్రభు లేదా క్రీస్తు. ఆయన దేవుని స్వరూపంగా ఉన్నాడు. ఆయన అదృశ్య దేవుని స్వరూపమై ఉన్నాడు ఆయన. అలాగే సర్వ సృష్టికి ఆది సంభూతుడు, ఆది సంభూతుడు అనేటువంటి ఈ మాట ఈ సందర్భంలో మనం చూస్తున్నాం, ఈ లేఖన భాగంలో మనం చూస్తున్నాం. అలాగే మనము ఒకటో అధ్యాయం పదిహే పదిహేడో వచనంలో మనం చూస్తే సెవెంటీన్ వర్స్, అక్కడ ఏం రాయబడిందంటే ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. సమస్తానికి కూడా ఆధారభూతుడు ఎవరు అంటే క్రీస్తే. పద్దెనిమిదో వచనంలో కనుక మనం చూస్తే కనుక ఆయన ఆది అయి ఉండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయను. మన ప్రభు మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడు. ఆది సంభూతుడు అంటే మొదటివాడు అని దాని అర్థం. మొదటివాడు అని దాని అర్థం. ఆయన ఎలా ఆది సంభూతుడయ్యాడంటే మృతులలో నుండి లేచుటలో ఆయన ఆది సంభూతుడుగా ఉన్నాడు ఆయన. అలాగే మనము ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఐదో వచనంలో కూడా మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును భూపతులకు అధిపతి అని అక్కడ రాయబడింది. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఐదో వచనం అక్కడ రాయబడినటువంటి మాట కూడా మీరు కొంచెం మీరు ఆలోచించండి, కొంచెం మీరు యోచించండి. ఆయన మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడు, భూపతులకు ఆయన అధిపతిగా ఉన్నాడు ఆయన. ఈ మాటలన్నీ మనం చదువుకున్నటువంటి ఈ లేఖన భాగాలన్నీ క్రీస్తుని గురించి ఏమని సాక్ష్యం ఇస్తున్నాయంటే ఆయన ఆది సంభూతుడయ్యాడు, ఆయన ఆది సంభూతుడుగా ఉన్నాడు. ఆయన ఎలా ఆది సంభూతుడుగా ఉన్నాడంటే మృతులలో నుండి లేచుటలో ఆయన ఆది సంభూతుడు, సర్వ సృష్టికి ఆయన ఆధారభూతుడు, ఆయన ఆది అయి ఉన్నాడు. ఈ మాటలన్నీ కూడా మనము కొలసి పత్రికలోను ప్రకటన గ్రంథములోను ఈ మాటలన్నిటిని కూడా మనము దృఢపరుచుకుంటూ ఉన్నాం ప్రియులరా. అలాగే మరికొన్ని లేఖనాలు కూడా మనకు మనకు ఆధారంగా ఉన్నాయి. అపోస్తులైనటువంటి పౌలు ఒక సందర్భంలో అపోస్తుల కార్యములు ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనం చూద్దామండి. ఇరవై రెండవ వచనాన్ని, అయినను నేను దేవుని వలనైన సహాయము పొంది నేటి వరకు నిలిచి ఉంటిని. ఈ రోజు వరకు నేను నిలిచి ఉన్నానంటే అది దేవుని యొక్క సహాయమే. దేవుడే నాకు తోడుగా ఉన్నాడు, ఆయన సహాయముతోనే నేను ఈ రోజు వరకు నేను నిలుచున్నాను. ఎందుకంటే ఈ యొక్క ఇరవై ఆరవ అధ్యాయం అంతా కూడా మనం చూస్తే ఇక్కడ మృతుల పునరుత్థానాన్ని గురించే ఆయన సభవారి ఎదుట విమర్శింపబడుతూ ఉన్నాడు. ఆయన ఈ అధ్యాయం అంతా కూడా మీరు మీరు చూసుకుంటూ వస్తే గనక మృతుల పునరుత్థానాన్ని గురించే ఆయన విమర్శింపబడుతున్నాడు ఆయన. అందుకే ఈ సందర్భానుసారంగా ఈ కింది వచనాలన్నీ, అంటే ఇరవై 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 రెండో వచనానికి పైనున్న వచనాలు, ఈ వచనాలన్నింటిలో కూడా మనం చూడవచ్చు. నేను దేవుని వలనైన సహాయము పొంది నేటి వరకు నిలిచి ఉంటిని. క్రీస్తు శ్రమపడి మృతుల పునరుత్థానము పొందువారిలో మొదటివాడగుట చేత, మృతుల పునరుత్థానం పొందువారిలో మొదటివాడగుట చేత, మొదటివాడు ఆయన. ఇంకా చూడండి, ఈ ప్రజలకును అన్యజనులకును వెలుగు ప్రచురింపబోవునని మోషేయు ప్రవక్తలను ముందుగా చెప్పినవి కాక మరి ఏమీ చెప్పక అల్పులకును గనులకును సాక్ష్యమిచ్చుచూ ఉంటిని. అంటే మోషే రాసినటువంటి ధర్మశాస్త్రాన్ని, ప్రవక్తల గ్రంథాలు ఎక్కడైతే క్రీస్తు యొక్క పునరుత్థానాన్ని గురించి ఎవరెవరు మాట్లాడి ఉన్నారో వాళ్ళు ముందుగా చెప్పారు. వాళ్ళు చెప్పినవి కాకుండా నేను మరేమి కూడా చెప్పట్లేదు. అందుకే ఆయన పునరుత్థానాన్ని గురించి ఆయన మాట్లాడుతూ, నేను అల్పులకు గనులకు నేను సాక్ష్యం ఇస్తూ ఉన్నాను. అది కూడా నేను ఎలా సాక్ష్యం ఇస్తున్నానంటే, మోషేయు ప్రవక్తలను ముందుగా చెప్పిన చెప్పినవి కాకుండా ఇంకా నేనేం చెప్పట్లేదు, వాళ్ళు చెప్పినవే నేను మీకు చెప్తూ ఉన్నాను. వాళ్ళు ఏదైతే చెప్పారో అవే మేము మీకు చెప్తూ ఉన్నాను అంటున్నాడు ఆయన. అందుకే క్రీస్తుని గురించి ఆయన మాట్లాడుతూ, క్రీస్తు శ్రమపడి మృతుల పునరుత్థానం పొందువారిలో ఆయన మొదటివాడు అని మనకు ఈ లేఖన భాగములో చాలా స్పష్టంగా మనకు కనబడుతుంది ప్రియులారా. అలాగే మీకు ఇంకో ఇంకొక విషయాన్ని కూడా ఇంకొక సందర్భములో అపోస్తుడైన పౌలు కొరింథీలో ఉన్న సంఘానికి ఆయన చెప్పినటువంటి మాటలను కూడా కొంచెం మనము ఆలోచన చేద్దామండి. పదహైదవ అధ్యాయము పదహైదవ అధ్యాయము పదహైదవ అధ్యాయము.
ఇరవై వచనాన్ని మనం చూద్దామండి. ఇరవై వచనం, ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. చూస్తున్నారా ఈ మాట? ఈ లేఖన భాగాన్ని, ఈ వచనాన్ని మీరు చూస్తూ ఉన్నారా? దయచేసి మీరు దేవుని యొక్క వాక్యాన్ని మీరు గమనించండి. దేవుని యొక్క వాక్యాన్ని మీరు గమనిస్తేనే మీరు ఖచ్చితంగా మీరు చూడాలి. నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. అంటే నిద్రించిన వాళ్ళు అంటే మనము ఆదాము మొదలుకొని అక్కడి నుంచి మనం చూసుకుంటూ రావచ్చు. ఆదాము మొదలుకొని ఆ రోజు నుండి క్రీస్తు ఈ లోకానికి వచ్చి ఆయన ఒక మనుషునిలాగా, మీరు కింద వచనాన్ని కూడా కొంచెం మీరు గమనించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తున్నాను. ఇరవై ఒకటో వచనాన్ని చూడండి. ఒక మనుషుని ద్వారా మరణం వచ్చెను గనుక మనుషుని ద్వారానే మృతుల పునరుత్థానము కలిగెను. దయచేసి మీరు అర్థం చేసుకునండి. ఒక మనుషుని ద్వారా ఒక మనుషుని ద్వారా మరణం వచ్చెను గనుక మనుషుని ద్వారానే మృతుల పునరుత్థానము కలిగెను. ఆదాము ద్వారా మరణం వచ్చింది, క్రీస్తు ద్వారా పునరుత్థానం కలిగింది. అంటే మనుషుడు ఆయన రక్తమాంసాలు కలిగిన వానిగా ఆయన ఈ లోకానికి అరుదించాడు ఆయన. అందుకే పౌలు ఎంతో స్పష్టంగా సంఘానికి దృఢంగా సాక్ష్యం చెప్తున్నాడు ఆయన. ఆదాము అనేటువంటి ఒక మనుషుని ద్వారా మరణం వచ్చింది, క్రీస్తు అనే ఒక మనుషుని ద్వారా పునరుత్థానం కలిగింది అంటున్నాడు ఆయన. అయితే ఈ పునరుత్థానం పొందిన వారిలో క్రీస్తు మొదటివాడు. ఆయన మొదటివాడు, మొదటివాడు, మొదటివాడు అని ఇంతవరకు మనం చూసినటువంటి ఈ సందర్భాలు, ఈ లేఖన భాగాలని ఎందుకు నేను ఇంత ఖచ్చితంగా మీకు చెప్తూ ఉన్నానంటే, యేసు మృతుల పునరుత్థానం ఆయన పొందిన తరువాత ఆయన పరలోకానికి ఆయన ఆరోహణమయ్యాడు, ఆయన కొనిపోబడ్డాడు, ఆయన తేజోమయుడయ్యాడు. ఆయన తండ్రి కుడిపార్శ్వమున ఆ మహిమలో ఆయన ప్రవేశించాడు ప్రియులరా. మరలా ఆయన సమాధిలోనికి ఆయన వెళ్ళలేదు. ఆయన పరలోకానికి ఆయన ఆరోహణమయ్యాడు. ఆయన ఆయన ఎత్తబడ్డాడు, ఆయన ఆయన కొనిపోబడ్డాడు ఆయన. అందుకే ఈ లేఖనాలన్నీ కూడా చాలా స్పష్టంగా సాక్ష్యం ఇస్తూ ఉన్నాయి. కనుక ఈ మాటలన్నీ కూడా కొంచెం మీరు ఆలోచించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. అలాగే ఇరవై రెండో వచనాన్ని కూడా మనం చూద్దామండి. ఆదామునందు అందరూ ఏలాగు మృతి పొందుచూ ఉన్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు.
ఆదామునందు అందరూ మృతి పొందుతూ ఉన్నారు. అంటే మరణించేటువంటి వారికి ఒక గుర్తు ఆదాము, మొదటి మనుషుడు ఆదాము. మరణించేటువంటి వారికి ఆయన గుర్తుగా ఉన్నాడు. ఆయన పునరుత్థానం అంటే మనిషి ద్వారా మరణం ఎలాగైతే వచ్చిందో మనుషుని ద్వారానే మృతులకు పునరుత్థానం కూడా కలిగింది. ఈ లేఖన భాగంలో మనం ఏం చూస్తున్నామంటే, ఆదామునందు అందరూ ఏలాగు మృతి పొందుచూ ఉన్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. అందరూ అంటే అందరూ, ఎస్, అందరూ బ్రతికింపబడుదురు. అందరూ కూడా బ్రతికింపబడుతారు అని ఆది నుండి దేవుడు తెలియజేస్తూ వచ్చాడు. మనకు మోషే ధర్మశాస్త్రంలో మనం చూసాం, కీర్తనల గ్రంథములో మనం చూసాం, ప్రవక్తల గ్రంథాలలో మనం చూసాం. యేసు యొక్క పునరుత్థానాన్ని గురించి మనం చూస్తున్నాం. అంటే మృతులను మృతులను గురించినటువంటి సంగతులను మనం చూస్తున్నాం ప్రియులారా. మరలా తిరిగి లేస్తారు వాళ్ళు, మరలా తిరిగి లేస్తారు అనేటువంటి ఈ యొక్క మాటలు ఏవైతే దేవుడు ఆది నుండి తెలియజేస్తూ వచ్చాడో వాటన్నిటిని కూడా మనం గత వీడియోలో మనం చూసాం. గతం మనము చెప్పుకున్నటువంటి విషయంలో మనం చూసాం, క్రీస్తు పునరుద్ధానం అనేటువంటి అంశంలో మనం చూసాం ప్రియులారా. ఈరోజు మనం ఏం చూస్తున్నామంటే మృతుల పునరుత్థానం పొందువారిలో క్రీస్తు మొదటివాడు. ఆయన. అందరూ బ్రతికింపబడుదురు అంటే ఎస్, అందరూ బ్రతికింపబడతారు. అంటే ఆదామునందు మరణించిన వారు లేదా నిద్రించిన వారు అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. దయతో కొంచెం మీరు ఈ మాటలు మీరు ఆలోచించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. అందరూ బ్రతికింపబడతారా? ఎస్, అందరూ బ్రతికింపబడతారు. అందరూ బ్రతికింపబడతారని దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా మనకు సాక్ష్యం చెప్తుందండి. చాలా స్పష్టంగా ఉంది. లేఖన భాగాలు మనకు మనము నమ్మడానికి సరైనటువంటి ఆధారాలు మనకు పరిశుద్ధ గ్రంథములో దేవుడు మన కొరకు వాటిని ఉంచాడు. మనం ఖచ్చితంగా మనం చూడొచ్చు. అలాగే ఇంకా ఈ కింది భాగంలో కూడా మనం చూస్తే కనుక ఇరవై మూడవ వచనములో ప్రతివాడును తన తన వరుసలోనే బ్రతికింపబడును, ప్రథమ ఫలము క్రీస్తు, అటు తరువాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. ప్రథమ ఫలము క్రీస్తు, తరువాత ఆయన వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. ఆయన వారు బ్రతికింపబడుదురు. క్రీస్తు యొక్క ఆగమనమందు లేదా రెండవ రాకడయందు ఆయన వారు బ్రతికింపబడుదురు. ఇప్పుడు మీరు కొంచెం మీరు ఆలోచించండి. దయచేసి మీరు ఈ మాటలు కొంచెం మీరు ఆలోచించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ఈ లేఖన భాగాలు కొంచెం మీరు ఆలోచించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను ప్రియులరా. యేసు ప్రభు ఈ లోకములో ఉన్నప్పుడు జీవ పునరుత్థానం గురించి, తీర్పు పునరుత్థానాన్ని గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మేలు చేసిన వారు జీవ పునరుత్థానానికి, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానానికి వెళతారు అంటున్నాడు ఆయన. అలాగే అపోస్తలుడైనటువంటి పౌలు కూడా నీతిమంతులకు అనీతిమంతులకు పునరుత్థానం అంటున్నాడు ఆయన. అంటే ఇద్దరికి, అంటే నీతిమంతులకు అనీతిమంతులకు, మేలు చేసిన వారు కీడు చేసిన వారు. అలాగే ప్రభువు ఆ ధవళ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు కొంతమందిని, అంటే నా నా కుడివైపున ఉన్నవారు ఆశీర్వదించబడిన వారు, ఎడమవైపున ఉన్నవారు శపింపబడిన వారు, జీవములోనికి శిక్షలోనికి అంటున్నాడు ఆయన. కనుక ఈ మాటలు కొంచెం మీరు ఆలోచిస్తే కనుక మీరు చాలా విషయాలు అంటే చాలా విషయాలు మీరు మీరు తెలుసుకోవచ్చు పిల్లరా. పునరుద్ధానం అనేది మాత్రం అందరికీ ఉంది, ఇక్కడ అందరికీ ఉంది. కానీ కొంతమంది జీవములోనికి, కొంతమంది శిక్షలోనికి, కొంతమంది పునరుద్ధానములోనికి, కొంతమంది తీర్పులోనికి. అంటే రెండు భాగాలుగా విడి రెండు భాగాలుగా విభజించబడుతూ ఉన్నారు. కనుక ప్రియులారా, ఈరోజు మనం యేసును వెంబడిస్తూ ఉన్నాము అంటే ఎందుకో తెలుసా? యేసును మనం వెంబడించేది ఆయనలాగా నేనుండాలని, ఆయనలాగా మీరుండాలని, ఆయన వలె మహిమ దేహం, మహిమగల ఆ శరీరం నీవు నేను ధరించాలనే కదా మనం ప్రభువును వెంబడిస్తూ ఉండేది. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రభువు నమ్మదగినవాడు. ఆయన వారు బ్రతికింపబడుదురు. ఆయన యొక్క ఆగమనమందు, ఆయన వచ్చినప్పుడు ఆయన వారు బ్రతింప బ్రతికింపబడుదురు. మీరు ఆయన వారుగా ఉన్నారా? మీరు ఆయన వారుగా ఉన్నారంటే ఆయనలాగా ఈ లోకములో మనం జీవించాలా, ఆయనను కలిగి మనం ఈ లోకములో జీవించాలా, ఆయనను మనం వెంబడించాలా. ప్రభు మనకిచ్చినటువంటి జీవిత కాలంలో నమ్మకంగా మనం ప్రభువును వెంబడించాలా. అందుకే ఈ లేఖన భాగాలన్నీ కూడా మనకు ఏమని సాక్ష్యం ఇస్తున్నాయంటే, మృతుల పునరుత్థానం పొందిన వారిలో క్రీస్తు మొదటివాడు ఆయన. అందుకే ఆయనను గురించి ఆది సంభూతుడు, ఆయన సమస్తానికి ఆధారభూతుడు, ఆయన ఆది సంభూతుడుగా ఉన్నాడు. ఈ మాటలన్నీ కూడా మనకు మనకు ఈ మాటల్లో ఉన్నటువంటి పరమార్థం ఏంటి అంటే ఆయన మొదటివాడు అని. ఆయన సర్వ సర్వ సృష్టికి ఆది, మృతులలో నుండి లేచుటలో కూడా ఆయన ఆది సంభూతుడుగా ఉన్నాడు ఆయన.
కనుక ప్రియులరా, ఆయనను బట్టే మనకు మృతులలో నుండి పునరుత్థానం మనకు. దేవుడు ఈరోజు ప్రపంచానికి యేసు యొక్క పునరుత్థానాన్ని గురించి ఎందుకు ఇంత ఖచ్చితంగా ఆయన చూపిస్తూ ఉన్నాడంటే ఆయనను బట్టి మనకు కూడా పునరుత్థానం. అందుకే ఆ రోజు అపోస్తులు వాళ్ళు ప్రకటించేటప్పుడు ఏమని వాళ్ళు ప్రకటిస్తున్నారంటే, దయతో మీరు ఈ లేఖన భాగాన్ని మీరు గమనించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయము అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం చూద్దామండి. వారు ప్రజలతో మాట్లాడుచూ ఉండగా యాజకులను దేవాలయపు అధిపతులను అధిపతియు సద్దూకయ్యులను వారు ప్రజలకు బోధించుటయు యేసును బట్టి మృతులలో నుండి పునరుత్థానము కలుగునని ప్రకటించుటయు చూచి కలవరపడి, అంటే ప్రజలకు సాక్ష్యమిస్తున్నారు వాళ్ళు. యేసు తిరిగి లేచాడు, యేసు తిరిగి లేచాడు, యేసు మరణాన్ని జయించాడు, యేసు ఆయన తిరిగి లేచాడు అని చెబుతూ ఉంటే గనక ఈ మాటలన్నీ వినటువంటి వారికి కలవరం పుడుతూ ఉంది. ఎందుకంటే అంతకు ముందు ఎప్పుడు కూడా ఇట్లాంటి సంఘటన వినలేదు కాబట్టి, అంతకు ముందు ఎప్పుడు కూడా ఇట్లాంటి సంఘటన జరగలేదు కాబట్టి. అందుకే ఈ మాటలన్నీ కూడా వాళ్ళు వింటూ ఉన్నప్పుడు దేవాలయపు అధిపతులు, యాజకులు, సద్దూకయ్యులు ప్రజలకు యేసును బట్టి మృతులలో నుండి పునరుద్ధానమని కలుగ కలుగుతుందని ప్రకటించిన ప్రకటించినప్పుడు వాళ్లకు కలవరం. అందువల్ల అన్యాయంగా వాళ్ళ మీదకి వస్తున్నారు, అంటే ప్రకటించేటువంటి వారి మీదకి వస్తున్నారు ప్రియులరా. కనుక ఈ మాటను బట్టి మనం ఏం చూస్తున్నామంటే, ఈయన ఈ అపోస్తులైనటువంటి పేతురు మాత్రమే కాదండి, కానీ పౌలు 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 ప్రకటించేటువంటి సందర్భంలో కూడా మృతుల పునరుత్థానాన్ని గురించి, క్రీస్తుని గురించి ఆయన ప్రకటించినప్పుడు కొంతమంది ఇష్టంగా స్వీకరించారు, కొంతమంది అయిష్టంగా త్రోసేశారు. అయితే ప్రియులరా, యేసును బట్టి మనకు కూడా మృతులలో నుండి పునరుత్థానం ఉంది. యేసు ఎలాగైతే తన దేహాన్ని మహిమగల దేహంగా మార్చుకున్నాడో అలాగే మనం కూడా ఈ దేహాన్ని మహిమగల దేహంగా మనం మార్చుకుంటాం. అందుకే యేసును మృతులలో నుండి దేవుడు లేపాడు. దేవుడు లేపిన తరువాత ఈ ప్రపంచానికి ఆయనను ఒక రుజువుగా చూపిస్తూ ఉన్నాడు ఆయన. ఎందుకు? మనం నమ్మాలని, మనము నమ్మి ఆయనను వెంబడించాలని, ఆయనను వెంబడిస్తూ ఆయనలాగా మనము జీవించాలి ప్రియులరా. కనుక ప్రియులరా, ఈ మాటలన్నీ కూడా మీరు ఆలోచించి దేవునికి మహిమకరంగా మీరు ముందుకు కొనసాగాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తున్నాను. ఏదైనా ప్రశ్న ఉంటే కనుక మీరు మీ కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా మీరు మెన్షన్ చేస్తారు అని నేను అనుకుంటూ ఉన్నాను. దేవుడి మాటలన్నీ కూడా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. అందరికీ వందనాలు.